It's not a game, it's a rage thing.
Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో అయితే మన ఆడవాళ్ళకి ఎంతో యూస్ఫుల్ అయ్యే మిక్సీ jar గురించి అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చాలా రోజుల నుంచి తీసుకోవాలి తీసుకోవాలనేసి సెర్చ్ చేసిన తర్వాత ఈ కంపెనీ అయితే చూస్ చేసుకున్నాము. ఎందుకు చూస్ చేసుకున్నాము, దీని రివ్యూ ఎలా ఉందో కూడా మీతో కూడా షేర్ చేసుకోవాలి కదా. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఏ కంపెనీ బాగుంటుంది, ఏదైతే మనకి లైఫ్ టైం అయితే వస్తుందనేసి ఆలోచించి మనం తక్కువ ప్రైస్ పెట్టేసి అయితే తీసుకుంటాం కదా. అందుకోసమే మీతో కూడా ఇది ఎందుకు షేర్ చేసుకోకూడదు అనేసి అయితే మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే నేను కూడా చాలా రోజుల తర్వాత సెర్చ్ చేసిన తర్వాత ఇంకా Bosch company అయితే మేమైతే సెలెక్ట్ చేసుకున్నాము. ఇప్పుడైతే jars ఒక్కొక్కటి తీసి మీతో కూడా ఇప్పుడు ఎలా ఉంటాయి అని కూడా చూపిస్తాను. ఎందుకంటే చాలామందికి తెలియక అనుకోకుండా ఏదో ఒకటి తీసుకుంటారు, తర్వాత దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తాం కదా. అందుకోసం ఆ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా మీతో కూడా ఈ విధంగా షేర్ చేసుకుంటాను. ఇదైతే Bosch company. అలాగే ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. అలాగే ఇది టూ ఇయర్స్ వారంటీ ఉంది. అలాగే సెవెన్ ఫిఫ్టీ వాట్స్ అండి. అలాగే ఇందులో థౌజండ్ వాట్స్లో కూడా ఉంటుంది. కాకపోతే తక్కువ ప్రైస్ ఉంది కదా, చూద్దామనేసి ఇదైతే చూస్ చేసుకున్నాము. ఇప్పుడైతే ఫస్ట్ వన్ చూసేసేయండి. సో ఇదైతే ఫిల్టర్ అండి, చూసారు కదా, మధ్యలో నుండి తీసాను. జ్యూస్ పట్టుకోవడానికి మనం ఫిల్టర్కి సపరేట్గా జాలేమి తీసుకోని అవసరం లేదు, ఇందులోనే ఫిల్టర్ అవుతుంది. అలాగే మనము ఇందులో జ్యూస్ jar అయితే మనము ఏ ఫ్రూట్ తీసుకున్నా కూడా కట్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అలా మధ్య నుండి వేయాలి. అదైతే ఫస్ట్ వన్ అండి. క్యాప్ కూడా చాలా స్టాండర్డ్గా వచ్చింది. అలాగే ఇప్పుడు సెకండ్ వన్ కూడా చూడండి, ఇలా టైట్గా పట్టుకుంటుంది. అలాగే రబ్బర్ కూడా చాలా స్టాండర్డ్గా ఉంది. అదైతే లెదర్తో అంటే నైలాన్ రబ్బర్ అండి, అక్కడ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇందులో అయితే ఒక స్లిప్ అయితే వచ్చింది. ఇందులో ఏంటి అంటే మెయిన్గా అయితే ఇది అయితే వెట్ గ్రైండర్. మనం ఇందులో ఇడ్లీ దోశ పిండి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తుంది చూడండి, బ్లాక్ కలర్లో బ్రేకర్ అంటారు.
దీన్ని
మనము తీస్తూ పెట్టేసేయచ్చు. ఇక్కడ చూడండి, ఇదైతే మనము ఈజీగా చింగ్లా వచ్చింది, మనం తీస్తూ పెట్టచ్చు.
డిటాచ్
అలాగే మనకు కావాలన్నప్పుడు మనం పిండి పెట్టేటప్పుడు అంటే పిండి మనం మిక్సీ పట్టేటప్పుడు అది స్టాండర్డ్గా ఫిట్ చేసేసేయాలి. ఆ తర్వాత మూత పెట్టేసిన తర్వాత దీన్ని అస్తమానం చెక్ చేయనవసరం లేదు. మూత టైట్గా పెట్టేసి పైనుండి చిన్న మూత అయితే వచ్చింది, దాన్ని ఓపెన్ చేసేసి మనం పిండి రుబ్బిందా లేదా అంటే గ్రైండ్ అయిందా లేదా అనేసి చూసుకోవచ్చు. వాటర్ కూడా ఎన్ని వేయాలో కూడా అర్థమవుతుంది. అస్తమానం మూత తీయనవసరం లేదు.
అలాగే అదైతే సెకండ్ వన్ మూత చూసారు కదా, ఈ విధంగా టైట్గా చేసుకోవచ్చు, అలాగే తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఇందులో కూడా స్లిప్ వచ్చేసింది. ఇదైతే రివ్యూ అండి, చాలా బాగుంది. ఇది చూసిన తర్వాతే నాలా మీరు కూడా కన్ఫ్యూజ్ అవ్వకూడదు అనేసి ఇంకా దీని రివ్యూ బాగుంది అనేసి ఈ కంపెనీ అయితే మీతో షేర్ చేస్తున్నాను. అంటే ప్రతిదీ మనం చెక్ చేయం కదా, మనకు నచ్చింది ఎలా ఉందనేసి దాన్ని బట్టేసి నా వ్యూవర్స్ కూడా కావాలి కదా, అందుకోసం యూజ్ అయ్యే వాళ్ళు తీసుకుంటారు కదా అనేసి అయితే నేను దీని రివ్యూ అయితే ఇస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇదైతే థర్డ్ వన్. ఇదైతే చట్నీలకి యూజ్ చేస్తాం, చాలా బాగుంది. ఇది ఒక three to four times use చేసిన తర్వాత మీకు చెప్తున్నాను, చాలా చక్కగా గ్రైండ్ అవుతుంది. అలాగే గంధంలా పడుతుందండి. ముఖ్యంగా చెప్పాలి అంటే నేను ఇంతకుముందు వాడింది ఒక టెన్ ఇయర్స్ అండి. అమ్మ వాళ్ళు తీసుకున్నారు, అంటే మనకు పెళ్ళప్పుడు పెడతారు కదా అదే అండి. కాకపోతే చాలా రోజులు వాడాం కదా అనేసి అది కూడా బాగుంది. కాకపోతే కొంచెం గ్రైండ్ అనేది చాలా టైం తీసుకుంటుంది అనేసి అయితే నేను నెక్స్ట్ ఇంకో దానికైతే వెళ్ళిపోయాను. ఇప్పుడు the best అని చెప్పొచ్చు. ఇప్పుడైతే ఫోర్త్ వన్ అయితే చూసేసేయండి. చట్నీ చూపించాను, జార్ది, అలాగే జ్యూస్ jar కూడా చూపించాను కదా. ఇదైతే ఫోర్త్ వన్ అండి. మనం మసాలాలు పట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు దీనిలో కూడా స్పాచ్లా ఇచ్చారు చూడండి. మనం పిండిని అస్తమానం చేతితో కలపకుండా దీన్ని పట్టేసి మనము స్పూన్స్ కూడా పెట్టకుండా ఇదైతే ఇచ్చేసారు. ఇది కూడా బాగుంది. అలాగే దీంట్లో అయితే ఒక చిన్న క్లిప్ వచ్చింది చూడండి. ఇది బ్లేడ్ అండి. ఇది నెక్స్ట్ వన్ అంటే మసాలాలు పట్టుకోవడానికి నేను చూపించాను కదా, ఆ బ్లేడ్ని తీసేసి ఈ బ్లేడ్ కూడా పెట్టచ్చు. ఇవి రెండు కూడా మసాలాలు పట్టుకోవడానికి. ఇంతకుముందు చూపించాను సపరేట్ చూసారు కదా, అది కారం పొడి, పసుపు అలాంటివి పట్టుకోవచ్చు అండి. అదొక అడ్వాంటేజ్ అని చెప్పచ్చు. ఎందుకంటే బయట మనం మిల్లుకు పట్టిస్తాం కదా పసుపు, కారం అలాంటివి కాకుండా ఇంట్లోనే తక్కువ క్వాంటిటీతో తీసుకొని ఇంట్లోనే గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మెయిన్గా గ్రైండర్ చూపిస్తాను చూడండి, చాలా బాగుంది. ఫ్లెక్సిబిలిటీ కూడా ఎక్కువ ఆక్యుపై చేసుకోదు, ఎందుకంటే ప్లేస్ కూడా చాలా తక్కువ తీసుకుంటుంది. చాలా బాగుంది చూడడానికి కూడా. వీటికి సంబంధించిన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఏదైనా మర్చిపోయినా కూడా మీకు షార్ట్ వీడియోలో మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. ఇప్పుడైతే గ్రైండర్ చూసేసేయండి. మిక్సర్ కూడా చాలా బాగుంది. మనం అడ్జస్ట్మెంట్ అంటే త్రీ టైప్స్ అయితే వచ్చాయి. మనము ఎంతలో అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎలా అయితే గ్రైండ్ చేసుకోవచ్చు అనేది అయితే త్రీ ఆప్షన్స్ అయితే ఇచ్చారు. మనము మూత టైట్గా వచ్చింది కదా, వదిలేస్తే ఏమైపోతుందో అనుకోకుండా గ్రైండర్కి కింద స్టాండర్డ్గా స్టిఫ్గా పట్టుకోవడానికి ఫోర్ లబ్బర్స్ అయితే వచ్చాయి. ఇంకా గట్టిగా పట్టుకుంటుంది ఫ్లోర్కి అయితే. ఇప్పుడైతే మీకు దగ్గర నుండి చూపిస్తాను చూడండి. ఇదైతే జ్యూస్ jar అండి. ఇక్కడ మధ్యలో చూసారు కదా, ఇది కొంచెం ప్లాస్టిక్లోనే ఉంది, కాకపోతే చాలా స్టాండర్డ్గా ఉంది జ్యూస్ jar అయితే. జ్యూస్ jar సైజ్ అయితే వన్ పాయింట్ ఫైవ్ లీటర్స్. అలాగే ఇందులో వేటేజ్ కూడా zero point seven five litres మనం యూస్ చేయొచ్చు. మనం మిక్సీ పట్టేటప్పుడు ఎక్కువ తక్కువ అందులో జ్యూస్ పట్టకూడదు. ఏమవుతుందిలే అనుకుంటే వెయిట్ అయిపోతుంది, అలాగే వేడి కూడా అయిపోయి అసలు గ్రైండ్ పని చేయకుండా అవుతుంది. మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టి ఉంటుంది కదా, మీరు చెప్పండి. తర్వాత ఇప్పుడు సెకండ్ వన్ కూడా చూడండి. ఇందులో అయితే దోశ పిండి, ఇడ్లీ పిండి అలాంటివి అయితే గ్రైండ్ చేసుకోవచ్చు, వెట్ గ్రైండర్ అని చెప్పచ్చు. అలాగే ఇందులో మనము సపరేట్గా దీన్ని తీస్తూ పెట్టనవసరం లేదు. ఈ విధంగా క్యాప్స్కి అయితే ఇలా క్లిప్స్ అయితే వచ్చాయి, స్టాండర్డ్గా పెట్టేసేయచ్చు. అలాగే మధ్యలో మూత కూడా వచ్చింది, అది చెక్ చేసుకోవచ్చు అండి. తీస్తూ పెట్టేసి వాటర్ కూడా పోసేయచ్చు. అలాగే మనం చేత్తో గట్టిగా పట్టనవసరం లేదు, అలా వదిలేస్తే మంచిగా గ్రైండ్ అవుతుంది. కాకపోతే ఆన్ చేస్తూ ఆఫ్ చేయాలి, అలానే పెట్టేయకూడదు. తర్వాత ఇక్కడ మధ్యలో చూడండి, ఇదైతే ఇదైతే బ్రేకర్ అండి. ఇదైతే మనము తీస్తూ క్లీన్ చేసుకోవచ్చు, అలాగే పెట్టేసి మనం గ్రైండ్ చేసుకోవచ్చు. దీంట్లో అడ్వాంటేజ్ ఏంటి అంటే గ్రైండర్లో పట్టినట్టుగా వస్తుంది పిండి అయితే, చాలా స్మూత్గా ఉంటుంది. మీకు ఒకసారి గ్రైండ్ చేసి కూడా చూపిస్తాను, ఎందుకంటే డౌట్స్ కూడా చాలామందికి ఉండిపోతాయి. లేదులే చెప్పేస్తుంది కదా తీసుకుంటాము తర్వాత చూద్దాంలే అని వీడియో తీస్తున్నారు అనుకుంటాను. లేదండి, నేను చాలా వరకు నా వ్యూవర్స్కి యూజ్ అయ్యేదే నేను చూపిస్తాను. డిటాచబుల్ అని చెప్పచ్చు, మనము కావాలన్నప్పుడు అటాచ్ చేసుకోవచ్చు, లేదు అన్నప్పుడు తీసేయచ్చు. అలాగే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఎందుకంటే దీన్ని ఒక టూ టు త్రీ టైమ్స్ దాకా నేను వాడిన తర్వాత మీకు చెప్తున్నాను. ఇందులో స్పాచులా కూడా వచ్చింది, దానికి సపరేట్గా స్పూన్స్ పెట్టిన అవసరం లేదు. సైజ్ కూడా వన్ పాయింట్ ఫైవ్ లీటర్స్ అండి. ఇప్పుడు థర్డ్ వన్ కూడా చట్నీ అండి. చట్నీ కూడా చాలా స్మూత్గా అలాగే గంధంలా పడుతుందండి. దీని సైజ్ అయితే జీరో పాయింట్ ఫోర్ లీటర్స్, చాలా బాగుంది. అలాగే మీరు కూడా అస్సలు ఆలోచించకుండా తీసుకోండి. ఇప్పుడైతే ఫోర్త్ వన్ కూడా ఇందులో మసాలాలు పట్టుకోవచ్చు. సపరేట్గా దీంట్లో అయితే బ్లేడ్స్ వచ్చాయి చూడండి. ఇదైతే మనము అటాచ్ చేసుకోవచ్చు కావాలన్నప్పుడు. అది ఎందుకు అంటే పసుపు కారపొడి పట్టుకోవడం కోసం. లేదా మేము బయట పట్టుకుంటామంటే అంటే బయట పట్టకుండా ఈ విధంగా సపరేట్గా బ్లేడ్స్ అయితే వచ్చాయి. ఎందుకంటే మనం తక్కువ క్వాంటిటీతో తీసుకొని మనం ఇంట్లోనే గ్రైండ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. అలాగే ఇప్పుడు గ్రైండ్ చేసి కూడా చూపిస్తాను చూడండి. ఇదైతే నేను ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేయడం కోసం అయితే ఈ విధంగా పిండి అయితే పట్టి చూపిస్తున్నాను. వాటర్ వేయకుండా ఈ విధంగా గ్రైండ్ చేశాను. ముందైతే ఇదైతే కొంచెం ఊగుతూ వస్తుంది వాటర్ వేయకుండా గ్రైండ్ చేస్తే. తర్వాత వాటర్ వేసిన తర్వాత కూడా గ్రైండ్ చేస్తున్నాను. కొంచెం సౌండ్ కూడా కొంచెం ఎక్కువ వస్తుంది. లేదు ఇంత సౌండ్ వస్తుంది హీట్ అయిపోతుంది కదా అంటే మనము యూస్ చేసేదాన్ని అంటే మెయింటైన్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. గ్రైండ్ చేసేటప్పుడు తక్కువ క్వాంటిటీతో వేయండి. ఇందులో ఎక్కువ వేసేసి టైం చాలా తీసుకుంటుంది కదా అనేసి గ్రైండ్ చేసేస్తే ఇదైతే హీట్ అయిపోవడం తొందరలోనే మన చేత్తో మనమే పాడు చేసుకున్నట్టుగా ఉంటుంది. అందుకోసమే మెయింటైన్ చేయాలి ఏదైనా సరే. పిండి అందులో వేసేసి గ్రైండ్ చేస్తూ ఇంకా వేరే పని కూడా చేసుకోవచ్చు అండి. అలా అని ఆన్ చేసి అలానే పెట్టకూడదు. ఏమవుతుందిలే అనుకోకూడదు. ఒకవేళ ఓవర్లోడ్ అయిపోయింది అనుకోండి, కింద బటన్ కూడా వచ్చింది, మీకు రెడ్ మార్కులో కనిపిస్తుంది బటన్ కూడా, మీరు చెక్ చేసుకోండి బ్యాక్ సైడ్. ఇలా ఫోర్ క్లిప్స్ వచ్చాయి, అసలు టైం చాలా తీసుకుంటుంది అనుకోకండి. ఎందుకంటే క్లిప్స్ రావడం వల్ల ఊగిపోకుండా ఉంటుంది. అలాగే మనం చేత్తో పట్టనవసరం లేదు, శ్రమ కూడా అనిపించదు. అలాగే ఎంత పిండి అయినా క్షణాల్లో పట్టేస్తాము. అలాగే ఇందులో వాటర్ వేసి గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, చాలా మెత్తగా గ్రైండ్ అయ్యింది. అలాగే చాలా స్మూత్గా కూడా వచ్చింది. ఒకవేళ మీకు కొంచెం రఫ్గా అనిపించినా కూడా ఇంకొంచెం వాటర్ వేయండి. వాటర్ వేయకుండా గ్రైండ్ చేస్తే మాత్రం ఊగిపోతుంది. అలాగే గ్రైండ్ చేయడానికి టైం తీసుకుంటుంది. అలాగే హీట్ కూడా అవుతుంది అందులో క్లిప్స్ కూడా. అదొక్కటి ఆలోచించుకొని మీరు గ్రైండ్ చేయండి. ఇదొక్కటి చూపించాను కదా, ఈ బ్రేకర్ రావడం వల్ల పప్పు కూడా చాలా మెత్తగా గ్రైండ్ అవుతుంది. తర్వాత చట్నీ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇందులో అయితే నేను పీనట్ చట్నీ అంటే పల్లి చట్నీ కూడా రుబ్బుతున్నాను. చాలా బాగుంది. పైనుండి క్యాప్ వచ్చింది అన్నాను కదా చిన్నది, అందులో నుండి చెక్ చేసుకోవచ్చు. తర్వాత వాటర్ వేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు.
ముందుగా వాటర్ వేయకుండా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసేసి గ్రైండ్ చేస్తున్నాను. చేత్తో ఏమీ పట్టుకోకుండా అలా వదిలేసానండి. ఇది ఒక అడ్వాంటేజ్ కదా మనకైతే. మనం చేత్తో పట్టుకుంటూ అక్కడే ఉండిపోవాలి, లేదు అంటే చేతంతా జల్లెడలా అటు ఇటు ఊగిపోతుంది. అదొక అడ్వాంటేజే కదా మనకైతే. ఈ విధంగా గంధంలో పట్టేసింది చట్నీ కూడా. ఇందులో మీకు రెండు కూడా చెక్ చేసి చూపించాను. ఇంకొకటి అయితే ఇంకా జ్యూస్ jar అలాగే మసాలా jar కూడా చూపించలేదు కదా, అవి కూడా బాగున్నాయని నాకైతే చాలా నమ్మకం అయితే వచ్చేసింది. ఇప్పుడైతే బాక్స్ పైన చూడండి, మనము దంచినట్టుగా అంటే రోట్లో వేసి దంచినట్టుగా వస్తుంది మసాలా పౌడర్ గ్రైండర్ అయితే. ఇంకా తర్వాత పిండిది కూడా బ్రేకర్ వచ్చింది కాబట్టి గ్రైండర్లో ఎలా రుబ్బుతుందో అలా వస్తుంది. తర్వాత ఇక్కడ చూడండి, దీని రివ్యూ చూసిన తర్వాతే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ కావాలి అన్నా లేదంటే ఇందులో ఏమైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే మాత్రం నా నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే చాలా బాగుంది. దీన్ని కాస్ట్ చెప్పలేదు కదా, అరౌండ్ సిక్స్ థౌజండ్ బిలోనే అండి, చాలా తక్కువ కాస్ట్లో వచ్చింది. మీకు నచ్చితే తప్పకుండా దీన్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీని రివ్యూ కూడా చాలా బాగుంది. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి అయితే వస్తుంది. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.